ఈ వారం రాశి ఫలాలు పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు. మేషరాశి అశ్విని, భరణి, కృత్తిక ఒకటి, గురు, శుక్ర, రాహువులు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ఆదాయానికి లోటుండకపోవచ్చు. వారమంతా సంతోషంగా, సానుకూలంగా సాగిపోతుంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ముందుకు సాగుతాయి. స్నేహితుల నుంచి ఊహించని సహాయ సహకారాలు అందుతాయి. వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. గృహ, వాహన ప్రయత్నాలకు సమయం బాగా అనుకూలంగా ఉంది. ఇంటా బయట ఉత్సాహకర వాతావరణం నెలకొంటుంది. వృత్తి, ఉద్యోగాల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. బంధువుల నుంచి శుభకార్యాలకు ఆహ్వానాలు అందుతాయి. మీ మాటకు, చేతకు సర్వత్రా విలువ పెరుగుతుంది. దైవ కార్యాలలో పాల్గొంటారు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. నిరుద్యోగులకు బాగా దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. వృషభ రాశి కృత్తిక రెండు, మూడు, నాలుగు, రోహిణి, మృగశిర ఒకటి, రెండు. రాశ్యధిపతి శుక్రుడితో పాటు నాలుగు గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ముఖ్యమైన ప్రయత్నాల్లో విజయాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తికి కూడా అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు బాగా పెరిగే అవకాశం ఉంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం మంచిది కాదు. ఆర్థిక, ఆస్తి విషయాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. నిరుద్యోగులు కొద్దిగా ఓర్పుతో ప్రయత్నాలు కొనసాగించాలి. అనుకోకుండా మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కొద్దిగా అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ఆర్థిక విషయాల్లో ఎవరినీ గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. కుటుంబ సభ్యుల మీద ఖర్చులు పెరుగుతాయి. ఆశించిన శుభవార్తలు వింటారు. మిథున రాశి మృగశిర, ఆర్ద్ర, పునర్వసు ఒకటి, రెండు, మూడు. ధన స్థానంలో గురువు ఉచ్చపట్టడం, పంచమ స్థానంలో శుక్రుడి సంచారం వల్ల ఆదాయవృద్ధి పరంగా ఎటువంటి ప్రయత్నం చేపట్టినా నూరు శాతం సఫలమవుతుంది. రాజపూజ్యాలు కలుగుతాయి. ఆర్థిక విషయాల్లో ఎవరినీ అతిగా నమ్మవద్దు. ధనపరంగా ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. సామాజికంగా గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. నిరుద్యోగులకు అప్రయత్నంగా మంచి అవకాశాలు అందుతాయి. ఆస్తి సంబంధమైన వివాదం ఒకటి అనుకోకుండా పరిష్కారమై ఎంతో ఊరట చెందుతారు. జీవిత పురోభివృద్ధికి సంబంధించిన ఆలోచనలు, నిర్ణయాలు కార్యరూపం దాల్చుతాయి. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు తదితర వృత్తుల వారు బాగా బిజీ అయిపోతారు. వ్యాపారాలు ఆశాజనకంగా ముందుకు సాగుతాయి.
ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి ఉంటుంది. కర్కాటక రాశి పునర్వసు నాలుగు పుష్యమి ఆశ్లేష. ఈ రాశిలో గురువు ఉచ్చపట్టి ఉండడంతో పాటు చతుర్థ స్థానంలో శుక్రుడి స్వస్థాన సంచారం వల్ల ఆడింది ఆటగా పాడింది పాటగా సాగిపోతుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బందేమీ ఉండకపోవచ్చు. ఆర్థిక వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. దాదాపు ప్రతి ప్రయత్నమూ లాభిస్తుంది. దైవ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. సమాజంలో ప్రముఖుల నుంచి గౌరవ మర్యాదలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో సమస్యలను అధిగమించి లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులు తమకు అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం మంచిది. ఆరోగ్యం పర్వాలేదు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. అనుకోకుండా బంధువుల్లో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర ఒకటి రాశ్యధిపతి కుజుడు చతుర్థ స్థానంలో బలంగా ఉన్నందువల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం బాగా పెరుగుతాయి. హోదా పెరిగే అవకాశం కూడా ఉంది. వృత్తి ఉద్యోగాలు ఆశించిన విధంగా ప్రోత్సాహకరంగా ముందుకు సాగుతాయి. వ్యాపారాలు కూడా సానుకూలంగా పురోగమిస్తాయి. ఆర్థిక విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. కొందరు బంధుమిత్రుల వల్ల ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. నిరుద్యోగులకు అనుకూల పరిస్థితులున్నాయి. పెళ్లి ప్రయత్నాల్లో ఆశించిన శుభ సమాచారం వింటారు. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభించవచ్చు. కుటుంబ సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు నిలకడగా ఉంటాయి. ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పర్వాలేదు. కన్య రాశి ఉత్తర రెండు మూడు నాలుగు హస్త చిత్త ఒకటి రెండు ధన స్థానంలో శుక్రుడు, లాభస్థానంలో ఉచ్చ గురువు సంచారం వల్ల ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగుపడుతుంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోవడంతో పాటు ఆర్థిక, వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. మొత్తం మీద వారమంతా ప్రశాంతంగా, సామరస్యంగా సాగిపోతుంది. వృత్తి, వ్యాపారాలకు సంబంధించిన వ్యవహారాలు చక్కబడతాయి. అనుకోకుండా ఒకటి రెండు కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శుభకార్యాలు, దైవ కార్యాల మీద ఖర్చు చేస్తారు. ఒకరిద్దరు బంధుమిత్రులకు ఆర్థికంగా సహాయపడతారు. మీ వ్యక్తిగత వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని నివారించడం మంచిది. పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు.
దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం ఉత్తమం. తులరాశి చిత్త మూడు నాలుగు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు. రాశ్యధిపతి శుక్రుడి స్వస్థానంలో, ధన స్థానంలో ధన భాగ్య లాభాధిపతులు, దశమ స్థానంలో ఉచ్చ గురువు సంచారం వగైరా కారణాల వల్ల ఈ రాశివారి జీవితం వైభవంగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లోనే కాక వ్యక్తిగత జీవితంలో కూడా పురోగతి వేగం పుంజుకుంటుంది. మీ ఆలోచనలు, నిర్ణయాలు ఆచరణలో పెడితే బాగా కలిసి వస్తాయి. ఎటువంటి ముఖ్య వ్యవహారాన్నైనా తేలికగా పూర్తి చేస్తారు. అధికారుల నుంచి ఆశించిన స్థాయిలో ఆదరణ, ప్రోత్సాహం లభిస్తాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి ఢోకా ఉండదు. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. పరిచయస్తుల్లో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. వృశ్చిక రాశి విశాఖ నాలుగు, అనురాధ జ్యేష్ఠ. రాశ్యధిపతి కుజుడు ఇదే రాశిలో ఉండడం, భాగ్యస్థానంలో ఉచ్చ గురువు సంచారం వల్ల ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. రాజపూజ్యాలు కలుగుతాయి. ఇంటా బయట మంచి గుర్తింపు లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యక్తిగత జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. కొత్త ఆలోచనలు, కొత్త నిర్ణయాల వల్ల ప్రయోజనం ఉంటుంది. ఆదాయ వృద్ధికి సంబంధించిన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. వృత్తి, ఉద్యోగాలు ఉల్లాసంగా, ఉత్సాహంగా సాగిపోతాయి. ప్రస్తుతానికి ఇతరులకు హామీ ఉండడం, వాగ్దానాలు చేయడం ఏమంత శ్రేయస్కరం కాదు. కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. ధనుస్సు రాశి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటి. రాశ్యధిపతి గురువు అష్టమ స్థానంలో ఉచ్చపట్టడం, రాహువు తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక ప్రయత్నాలు చాలా వరకు అనుకూలంగా సాగిపోతాయి. ఆర్థిక లావాదేవీల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఆస్తి, ఆర్థిక లావాదేవీల్లో ఇతరుల మీద ఆధారపడకపోవడం శ్రేయస్కరం. వృత్తి, ఉద్యోగాలలో పనిభారం పెరిగినప్పటికీ ప్రతిఫలం ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఇతరుల బాధ్యతలు మీద వేసుకోవడం వల్ల ప్రయోజనం ఉండకపోవచ్చు. సొంత పనుల మీద శ్రద్ధ పెట్టడం మంచిది. మిత్రుల సహాయ సహకారాలతో ముఖ్యమైన పనుల్ని పూర్తి చేస్తారు. ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది, కానీ ఖర్చులకు కళ్లెం వేయాల్సిన అవసరం ఉంది.
ఆరోగ్యానికి ఢోకా ఉండదు. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు శ్రవణం ధనిష్ట ఒకటి రెండు రాశ్యధిపతి శని తృతీయంలో, ఉచ్చ గురువు సప్తమంలో, శుక్రుడు దశమంలో, లాభాధిపతి కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నందువల్ల ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం ఉంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోవడంతో పాటు ముఖ్యమైన ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. ఇంటా బయట అనుకూలతలు బాగా పెరుగుతాయి. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. జీతభత్యాలు వృద్ధి చెందుతాయి. వృత్తి, వ్యాపారాల్లో శ్రమాధిక్యత ఉన్నా మంచి ప్రతిఫలం కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. రావలసిన డబ్బు చేతికి అందడం, బాకీలు వసూలు కావడం వంటివి జరుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించి ఆశించిన సమాచారం అందుకుంటారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు శతభిషం పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు నవమ దశమ స్థానాల్లో శుభగ్రహాల యుతి జరిగినందువల్ల ఉద్యోగ జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్త ఉద్యోగులకు ఉద్యోగ స్థిరత్వం లభిస్తుంది. సీనియర్లకు పదోన్నతులు లభించే అవకాశం ఉంది. ఆదాయం పెరిగి కొన్ని ప్రధానమైన అవసరాలు తీరుతాయి. ఆశలు వదిలేసుకున్న డబ్బు చేతికి అందుతుంది. మితిమీరిన ఔదార్యంతో ఇతరులకు సహాయం చేయడం జరుగుతుంది. బంధుమిత్రులతో విందులు, వినోదాల్లో పాల్గొంటారు. ప్రయాణాల వల్ల లాభం ఉంటుంది, కానీ కొన్ని జాగ్రత్తలు పాటించడం మంచిది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలతో పాటు కుటుంబ వ్యవహారాల్లో కూడా జీవిత భాగస్వామితో సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. పిల్లల నుంచి శుభవార్త వింటారు. వృత్తి, వ్యాపారాల్లో యాక్టివిటీ, రాబడి బాగా పెరిగే అవకాశం ఉంది. మీనరాశి పూర్వాభాద్ర నాలుగు ఉత్తరాభాద్ర రేవతి రాశ్యధిపతి గురువు పంచమ స్థానంలో ఉచ్చపట్టడం, భాగ్యస్థానంలో శుభగ్రహాలు యుతి చెందడం వల్ల ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు దాదాపు పూర్తిగా పరిష్కారమవుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఉద్యోగులు, నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా అందుతాయి. వృత్తి జీవితంలో గుర్తింపుతో పాటు డిమాండ్ పెరుగుతుంది. ఆదాయానికి, ఆరోగ్యానికి ఢోకా ఉండకపోవచ్చు. ఉద్యోగంలో తగిన ప్రోత్సాహకాలు అందుతాయి. వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. కొందరు బంధువులతో కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలున్నాయి. ఆర్థిక ప్రయత్నాలను కొనసాగించడం మంచిది. అనుకూల ఫలితాలుంటాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభిస్తుంది. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.